సుందరపు విజయ్ కుమార్ గారు.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష.
తర్వాత అడుగుతాను.
నాకు ఈ అవకాశం అవకాశం కల్పించిన మీకు, అలాగే గౌరవ ముఖ్యమంత్రులకి, ఉప ముఖ్యమంత్రి వర్లకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గవర్నర్ గారు ప్రభుత్వానికి మరి చేయబోయే కార్యక్రమాలకి ఇచ్చిన ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేసే ఈ అవకాశం. ముఖ్యంగా అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి వ్యవహరించిన తీరు ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ప్రజలు ఏదైతే మరి ఆ రెఫరెండం వాళ్ళ చేసిన అనేకమైన మరి తప్పిదాలు అనడానికి లేదు అధ్యక్ష, కావాలని చేసిన కార్యక్రమాలు, దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా మసకబారిందనే చెప్పాలి. అలాంటి ఒక పరిస్థితుల నుంచి ప్రజలు మళ్ళా కూటమి ప్రభుత్వాన్ని నమ్మి, కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వాల మీద నమ్మకం పెట్టుకొని, మరి పెద్దలు నరేంద్ర మోడీ గారి సపోర్ట్ మీద మరి నమ్మకం పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత, ఇది వచ్చిన తర్వాత ఎంతైనా మరి గవర్నర్ గారి ప్రసంగం ఎంతో మార్పుని తీసుకొచ్చే పరిస్థితి అధ్యక్ష. నమ్మకాన్ని మరి పెద్దలైన గవర్నర్ గారు యావత్ ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష. ఎందుకు ఇది అంటున్నానంటే అధ్యక్ష, మనకి మనం చూసాం అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో కనీసం గవర్నమెంట్ నుంచి టెండర్లు వేస్తే కనీసం అంటే కనీసం వాళ్ళ పార్టీ వాళ్ళే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే టెండర్లు కూడా పార్టిసిపేట్ చేయలేని పరిస్థితి అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష. వాళ్ళ పార్టీ సపోర్టర్సే మరి కనీసం వాళ్ళు బతకలేని పరిస్థితి అధ్యక్ష. టెండర్లు వేస్తే ఒక కంపెనీ ఏదైనా ఒక ఇండస్ట్రీ వస్తే ఆ ఇండస్ట్రీ బతికి బట్ట కట్టలేని పరిస్థితి అధ్యక్ష.
ఒక ఉద్యోగస్తుడికి ఈ నెల శాలరీ వస్తుందా రాదా, ఈ నెల వచ్చేస్తే నెక్స్ట్ మంత్ వస్తుందా రాదా అనే పరిస్థితి ఉన్న పరిస్థితులు అధ్యక్ష. అలాగే ఒక యువకుడు చదువుకుంటే రేపు ఉద్యోగం వస్తుందో లేదో తెలియని పరిస్థితి అధ్యక్ష. అలాగే అనేకమైన ఈరోజు పెన్షన్ వస్తే నెక్స్ట్ మంత్ పెన్షన్ వస్తుందో రాదో తెలియని పరిస్థితి అధ్యక్ష. ఆఖరికి అధ్యక్ష, రోడ్డు మీద నడుచుకుని వెళ్తే ఇంటికి తిరిగి వస్తామో లేదో అనే పరిస్థితులు లా అండ్ ఆర్డర్లో ఉన్న పరిస్థితులు అధ్యక్ష. తప్పు చేసినా చెయ్యకపోయినా చట్ట ప్రకారంగా నడుచుకున్నా మరి మన మీద కేసు ఉంటాయో లేదో తెలియని పరిస్థితి అధ్యక్ష. రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ ఈ దేశంలో బతికే పరిస్థితి నుంచి రాజ్యాంగం మరి పాటించాలా, రాజ్యాంగంలో మనం లా అండ్ ఆర్డర్ని లేదా చట్టాలను మనం గౌరవించాలా లేదో తెలియని పరిస్థితులు అధ్యక్ష. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలలు ఎంతో కృషి చేసి చాలా వరకు అధ్యక్ష మరి ముందుకు తీసుకొచ్చి మొదటిసారిగా బడ్జెట్ ప్రవేశపెట్టే రోజుని ముందు రోజుని మరి గవర్నర్ గారు నమ్మకాన్ని మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకాన్ని ప్రపంచం అంతటికి తెలియజేయాలనే ఒక ప్రసంగాన్ని కూడా వక్రీకరించి కేవలం ఎవడు ఎలా పోయినా నాకు అనవసరం, నా పదవి ఇస్తారా లేదా, నాకు మరి అపోజిషన్ లీడర్ ఇస్తారా లేదా, అది కూడా కేవలం పది నిమిషాలుండి అవి కూడా చెడగొట్టాలి. ఇక్కడ కూడా మరి ప్రపంచం కొద్ది కొద్దిగా నమ్ముతున్న ఆంధ్రప్రదేశ్ని, ఆంధ్రప్రదేశ్ని నమ్మకుండా చేయాలి, ఆంధ్రప్రదేశ్ని ఎలాగైనా పాడు చేయాలనే ఉద్దేశంతోనో మరి ఇంకేం ఉద్దేశంతోనో తెలియదు అధ్యక్ష. ఆ రోజు చాలా దారుణంగా మరి బిహేవ్ చేశారు అధ్యక్ష. మొట్టమొదటిసారిగా నేను శాసనసభలో మరి ఫస్ట్ టైమర్ అధ్యక్ష. మరి మేము వచ్చి నేర్చుకుంది ఏం నేర్చుకోవాలి, ఇలాంటి పద్ధతులు మరి అవలంబించినప్పుడు మరి అపోజిషన్ పార్టీ లేదు, అక్కడికి వచ్చి మీ చైర్ దగ్గర మరి మాకు సేవ్ డెమోక్రసీ సేవ్ డెమోక్రసీ అంటారు. అసలు డెమోక్రసీని పూర్తిగా మరి నాశనం చేసింది మీ ప్రభుత్వం, మీరు ఆ రోజు సేవ్ డెమోక్రసీ అంటే మరి ప్రభుత్వం ప్రజల దగ్గర కదా వెళ్ళాలి. అపోజిషన్ పార్టీ మీకు అపోజిషన్ స్టేటస్ పద్నాలుగు పంతొమ్మిదిల మధ్యలో ఇస్తే ఏ రోజు మీరు సభలో కూర్చోలేదు. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఇచ్చినప్పుడు, అధికారం ఇచ్చినప్పుడు ఏనాడు తిన్నంగా రాజ్యాంగబద్ధంగా మీరు వ్యవహరించలేదు. ఈరోజు ఏ మొహం పెట్టుకొని ప్రజలు మీకు రెండు అప్పచెప్పినా కూడా ఈరోజు మీకు అది ప్రవర్తన సరిగ్గా లేదు కాబట్టే ఈరోజు రెండు ఇవ్వకుండా ఇక్కడ కూర్చోబెట్టినా కూడా ఇంకా మీ ప్రవర్తన సరిగ్గా లేకపోతే మేము ఈరోజు అధ్యక్ష అడుగుతున్నాం అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున గవర్నర్ గారు ఏదైతే మరి మనం ఆహ్వానించుకుని ఆయన ఏదైతే మరి స్పీచ్ ఇచ్చారో ఆ స్పీచ్ని ప్రాపర్గా ప్రపంచం అంతా వెళ్ళి బ్రహ్మాండంగా ఉండుంటే మమ్మ మాకు పోయిన మా పరువు పోయిన మా ఇది అంతా కూడా వస్తుందని మేము అడుగుతుంటే మీరు అడ్డంకిగా ఉన్నారని దాని మీద మేము ఈరోజు ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అడుగుతున్నారు అధ్యక్ష. అందులో కూడా అధ్యక్ష కనీసం వినుంటే బాగుండేది అధ్యక్ష. గవర్నర్ గారు చెప్పిన ప్రసంగాన్ని కనీసం వినుంటే, కనీసం అంటే కనీసం వినుంటే బాగుండేది అధ్యక్ష. ఒక జల జీవన్ మిషన్ తీసుకుంటే మొత్తం దేశంలో మరి వేరే రాష్ట్రాలు బ్రహ్మాండంగా పరిగెట్టిస్తే వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన స్కీములు కూడా వీళ్ళు సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకుండా చాలా నెగ్లిజెంట్గా, అంటే ఈరోజు వాటర్ సెక్యూరిటీ అని మాట్లాడుతున్నారు ప్రభుత్వం. ఈరోజు వాటర్ సెక్యూరిటీ ఇస్తామని మాట్లాడుతున్నాం, ప్రతి ఒక్క ఇంటికి నీళ్లు అందిస్తామని మాట్లాడుతున్నాం. అలాంటి ఒక మహాయజ్ఞం లాంటి ఒక ఒక స్కీమ్ని కనీసం అంటే కనీసం పట్టించుకోకుండా మీరు గత ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసి వేరే చిన్న చిన్న రాష్ట్రాలు కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తే మన పక్క రాష్ట్రం తెలంగాణ కూడా మరి హండ్రెడ్ పర్సెంట్ తీసుకో ఎలిగినప్పుడు మీరు కనీసం పట్టించుకోకుండా దాన్ని తుంగలోకి తొక్కి ఈరోజు పరిస్థితి దారుణం అయితే ఈరోజు ఈ ప్రభుత్వం ఒక పది అంశాలను ముఖ్యంగా తీసుకున్నప్పుడు అందులో వాటర్ మరి సెక్యూరిటీ అని మాట్లాడుతున్నాం అధ్యక్ష. మీరుండుంటే తెలిసేది, మీకు తెలియని ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుంది, మీకు తెలియని అనేకమైన చేస్తుంది, నేర్చుకోవచ్చు కదా. ఎంతసేపు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటే ఎలా? అలాగే మన అవకాశాలు ఏంటున్నాయి, ఎలా ఉన్నాయి? మనది తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్ల కోస్ట్ ఉంది, దాన్ని వాడుకొని మనం దాన్ని ఉపయోగించుకొని మనం డెవలప్ అవ్వాలి. ఈరోజు పోర్ట్స్ కానీ, లేదా ఎయిర్పోర్ట్స్ కానీ, లేకపోతే కనెక్టివిటీ కానీ, హైవేస్ కానీ, రైల్వే లైన్స్ కానీ అన్నీ ఉపయోగించుకొని బెస్ట్ లాజిస్టిక్స్ని మనం మనం పెట్టుకోవాలని చెప్పి మాట్లాడుతున్నాం అధ్యక్ష. మీకు ఎప్పుడన్నా వీళ్ళకి తెలుసా అధ్యక్ష? ఎప్పుడైనా అది తెలుసుండుంటే అడ్డగా అడ్డుగా రాకుండా ఉండేవాళ్ళు, అది తెలుసుండుంటే కనీసం కూర్చొని మాట్లాడేవాళ్ళు. ఏది తెలియకుండా ఏమి రాకుండా మరి ఈరోజు మనం ఈరోజు అడ్డం అడ్డం పడడం అనేది నాకు చాలా బాధ అనిపించింది అధ్యక్ష. అయినా కూడా నేను మరి గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలియజేయాలి అధ్యక్ష. ఎందుకంటున్నానంటే నిజంగా పది ఏదైతే మరి అంశాలు తీసుకున్నామో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అందులో మరి గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఎందుకంటున్నానంటే ఈరోజు గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ అంటే ఇది స్టేట్స్ లైక్ ఆంధ్రప్రదేశ్. మనం తూర్పు తీరాన్ని ఉన్నాం. తూర్పు తీరాన్ని ఉన్నప్పుడు అత్యంత పొడవైన మరి తొమ్మిది వందల డెబ్బై కిలోమీటర్లు కోస్ట్ ఉంది మనకి. దీన్ని ఉపయోగించుకుంటే మనం చాలా బ్రహ్మాండంగా ఉంటాం. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు హైదరాబాద్లో ఏదైతే అక్కడ సైబరాబాద్ ఇవన్నీ కూడా ఎలా డెవలప్ చేస్తే ఎలా రిచెస్ట్ స్టేట్ అవుతుంది అనేది ఆయన ఊహ ఆ రోజు ఎలా అయితే చేశారో ఈ రోజు కూడా అదే పరిస్థితుల్లో ఈ రోజు ఈ బెస్ట్ లాజిస్టిక్స్ అనేది మామూలు విషయం కాదు అధ్యక్ష. ఈ రోజు మేము కూడా అక్కడ జేఎస్డబ్ల్యూ ఉందంటే వాళ్ళు పోర్ట్ ఇక్కడి నుంచి తీసుకెళ్లారు, అటు గోవా ఉన్నా కూడా ఇటు నుంచి తీసుకెళ్లారు అధ్యక్ష. దానికి ఉండాల్సిన అడ్వాంటేజ్ దానికి ఉన్నాయి, మనకు ఉండాల్సిన అడ్వాంటేజ్ మనకున్నాయి అధ్యక్ష. మన advantage hundred percent peaceful advantage అధ్యక్ష. మన దగ్గర ఎస్టాబ్లిష్ చేసినప్పుడు డెఫినెట్ గా లాజిస్టిక్స్ హబ్ అవుతుంది అధ్యక్ష. ఈ రోజు ఎవరు ఏ వ్యాపారం చేసినా ఏం చేసినా లాజిస్టిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. దాని మీద మనం ఇన్వెస్ట్ చేసుకొని, దాని మీద మనం ఎంటర్ప్రెనర్స్ డెవలప్ చేసుకుని, దాని మీద మన యువతని ముందుకు తీసుకెళ్ళగలిగితే అధ్యక్ష ఇది నార్మల్ విషయం కాదు అధ్యక్ష. అలాగే అనేకమైన ఈరోజు మాట్లాడుతున్నాం అధ్యక్ష, స్వచ్ఛాంధ్ర గురించి మాట్లాడుతున్నాం అధ్యక్ష. సీరియస్ గా ఈరోజు స్వచ్ఛాంధ్ర గురించి మాట్లాడుతున్నాం. ఈ ప్రతి గ్రామంలో ఈరోజు మరి under the leadership of Pawan Kalyan గారు ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మనం చాలా క్లీన్ గా నీట్ గా ఉన్నాయి అధ్యక్ష. మనం గ్రామాల్లో రోడ్లే కాదు, ఇప్పుడు డ్రైన్సే కాదు, అలాగే వేస్ట్ మేనేజ్మెంట్ కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, చాలా మంచి విషయం ఏంటంటే వాటర్ ఏదైతే గ్రౌండ్ వాటర్ కాకుండా వాటర్ ఏదైతే రెయిన్ వాటర్ ఇవన్నీ ఉన్నాయో వాటర్ని డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఆంధ్రప్రదేశ్లో నిజంగా చెప్తున్నాను అధ్యక్ష, ఇది చాలా కీలకమైన అంశం అధ్యక్ష. ఇది మరి నిజంగా దానికి hats off to Chandrababu Naidu గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఇది ఒక రెవల్యూషన్. ఎందుకంటే ఎంతసేపు ground water levels ground water levels అని మాట్లాడుతున్నాం మనం, బయట ఉన్న వాటర్ని మనం వాడుకోవడం జరిగితే చాలా మంచిది అధ్యక్ష. అయితే నేను కూడా కొన్ని వీటి మీద ఇంకా డీప్గా మనం దీని మీద చర్చలు జరిపి దీని మీద ఇంకా కూడా యాడ్ చేసి సభ్యులందరూ కూడా యాడ్ చేసి అలా ఆలోచన విధానాలు కూడా రాబోయే రోజుల్లో యాడ్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనం డెవలప్ చేసుకుందామని అంటున్నా మరి అందరికీ కూడా సూచన చేస్తున్నాను అధ్యక్ష. అలాగే మానవ వనరులు ప్రాపర్గా వాడుకుందాం అధ్యక్ష. ఇందులో లాస్ట్ టైం కూడా మనం మాట్లాడాం, కొన్ని స్పెషల్ కేసెస్ ఉన్నాయి, వాళ్ళని కూడా మరి అందరినీ ఐడెంటిఫై చేసి మనం మన స్ట్రెంగ్త్ని ఐడెంటిఫై చేసుకోవాలి అధ్యక్ష. మానవ వనరులు ఐడెంటిఫై చేసుకొని ప్రాపర్ వేలోని గైడ్ చేసి వాళ్ళకి మన గవర్నమెంట్ నుంచి ప్రాపర్ గైడెన్స్, ప్రాపర్ సపోర్ట్ ఇవ్వగలిగితే ప్రతి ఒక్కరిని కూడా మనం బ్రహ్మాండంగా తయారు చేసుకుంటే మనం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చాలా అతి త్వరలోనే the best state in India, అదే కాకుండా ప్రపంచంలో ఆల్రెడీ కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా అనేక మంది మేధావులు, అనేక మంది ప్రపంచ స్థాయిలో స్థిరపడి ఉన్నారు అధ్యక్ష. వాళ్ళందరినీ కూడా అదే మన అందరినీ కూడా మనం అంటే మన మన సోర్సెస్ ని, మన రిసోర్సెస్ ని మనం వాడుకొని ప్రపంచానికి కూడా అందించే పరిస్థితి తీసుకురావాల్సిన పరిస్థితి మనకుంది అధ్యక్ష.
మరి ఇవన్నిటిని కూడా మరి టచ్ చేస్తూ ఇంత మంచి ప్రసంగాన్ని మరి ఇచ్చిన మన గౌరవనీయులైన అబ్దుల్ నజీర్ గారిని, గవర్నర్ గారిని నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.